నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ మిరప పంటలో పూత రాలే సమస్యను ఎలా నివారించాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఈ ఛానల్ని ఇంకా మీరు ఫాలో చేయకుంటే ఖచ్చితంగా ఇప్పుడే ఫాలో అయితే చేయండి. సో ఇదేంటంటే మనకు ప్రధానంగా పూత అనేది కాయ రూపంలో మార్చాలంటే పి పూత అనేది పిందెగా మారితే మనకు క్రాప్ అనేది సెట్ అయినట్టు మనకు లెక్క అన్నమాట. సో పూత రాలడాన్ని కనుక మనం నివారిస్తే ఖచ్చితంగా అది కాయ రూపంలో అయితే మారిపోతుంది అనమాట. సో దీనికి నాలుగైదు రకాల రీజన్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి మనం వాతావరణంలో మార్పు, అంటే ఏదైతే మనకు మబ్బులుగా ఉంటే కూడా పూత రాలే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఈ నీటి ఎద్దడి, అంటే సాధారణంగా మనం చూసుకున్నట్లయితే మనము వాటర్ ఎక్కువ పెట్టినా పూత రాలుతుంది, ఎక్కువ పెట్టకొచ్చినా కూడా మనకైతే పూత రాలుతుంది అనమాట. కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పెట్టకుండా లైట్గా మనం బెట్టకు తీసుకొస్తే క్రాప్ అనేది సెట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే పేస్ట్ అటాక్ అనమాట. పేస్ట్ అటాక్ అని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ఎర్రనల్లి కావచ్చు, లేదంటే మనము బ్లాక్ త్రిప్స్ కావచ్చు, త్రిప్స్ కావచ్చు, దోమ కావచ్చు. సో వీటిని కూడా మనం ఫ్లవరింగ్ స్టేజ్లో కొద్దిగా నివారణలో పెడితే మనం అంటే నియంత్రణలో పెడితే ఖచ్చితంగా మనం మంచి క్రాప్ సెట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మిర్జీగా సమస్య కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటే మనం క్రాప్ అయితే సెట్ చేయొచ్చు చేయలేమన్నమాట. సో దీనికోసం మనము డిలిగేటు, ట్రేజర్ లాంటి మందులు అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. డిలిగేట్ అంటే మనం చూసుకున్నట్లయితే మనము ఎకరానికి వన్ ఎయిటీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్న ట్రేజర్ కనుక చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఐదు ఎంఎల్ ఎకరానికి అయితే స్ప్రే చేసుకుంటే కొద్దిగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము హార్డ్ మందులు ఏదైతే మనము గ్యాస్ పాయిజన్ మందులు అంటే మనకు క్లోరో పైరిఫాస్, సైఫర్మెథిన్ లాంటి మందులు అయితే కొట్టు కొట్టుకోవద్దు అనమాట ఫ్లవరింగ్ స్టేజ్లో. అవి కొట్టుకుంటే కూడా మనం పూత రాలే సమస్యను మనం అయితే గమనించవచ్చు. కాబట్టి అలాంటి మందులు అయితే కొట్టుకోవద్దు. సో ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనము ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది కూడా మనమైతే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ప్లానోఫిక్స్ లాంటి హార్మోన్స్ కొట్టుకుంటే ఏంటంటే మనము కాపు మంచిగా దిగడానికి ఆస్కారం అయితే ఉంటుంది, కాపు అనేది సెట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. చూసుకున్నట్లయితే ఈ ప్లానోఫిక్స్ ఇరవై లీటర్ల పంపుకు కేవలం ఐదు ఎంఎల్ మాత్రమే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్కువ చేస్తే కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఆకులు మాడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇవే కాకుండా మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో దొరికే రకరకాల ఫ్లవర్ బూస్టర్లు మనకైతే దొరుకుతూ ఉంటాయి. ఫ్లవర్ బూస్టర్లు అంటే మనం చూసుకున్నట్లయితే ప్లానోఫిక్స్ కావచ్చు, వించివిన్ కావచ్చు, డబుల్ కావచ్చు, నైట్రోబెంజిన్ కావచ్చు, ఫ్లవర్ బూమ్ కావచ్చు, ఇట్లా అనేక రకాల ఫ్లవర్ బూస్టర్లు అయితే ఉంటాయి. సో అవి కూడా మీరైతే అప్పుడప్పుడు వారానికి ఒకసారి అట్లా స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు మంచి న్యూట్రియంట్స్ కూడా మనమైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
సో ఈ ఏదైతే మనకు ప్రధాన, ద్వితీయ, ఆ తర్వాత సూక్ష్మ పోషకాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన పోషకం ఏంటంటే మనకు బోరాన్ అన్నమాట. బోరాన్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ సెట్ కావడానికి, కాయ షైనింగ్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. బోరాను ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు అయితే వేసుకుంటే బాగుంటుంది. మీరు ప్రతి స్ప్రేలో ఇది దేంట్లో అయినా కలుపుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా బోరాన్ కూడా యాడ్ అయితే చేసుకోవాలి. సో నేను చెప్పిన ఈ పద్ధతులు పాటిస్తే ఖచ్చితంగా ఫ్లవరింగ్ మంచిగా సెట్ అయ్యి మంచిగా మీకు అయితే కాయ రూపంలో మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి. ఇంకోటి ఏంటంటే ఫర్దర్ వీడియోస్లలో ఎలాంటి వీడియో కావాలో ఇప్పుడే మనకు కామెంట్ రూపంలో చెప్తే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. Thank you.